అందరికీ నమస్కారం. Welcome to the channel ManamTv. నేను మీ పవన్ బేస్వాడ. రెండు తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ చర్చల గురించి ఒకసారి మాట్లాడుకుంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రధాన ప్రతిపక్ష నేతలు ఎవరైతే ఉన్నారో, ఇటు కేసీఆర్ కావచ్చు, అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇద్దరు అసెంబ్లీకి హాజరుకుపోవడం పెద్ద చర్చనీయాంశం అవుతుంది. తెలంగాణలో చూసుకుంటే ఒక విధానం జరుగుతుంది. కేసీఆర్ ఒక సంవత్సర కాలం పాటు అసెంబ్లీకి హాజరు కాకుండా తన పార్టీ ఎమ్మెల్యేలు మాత్రమే, ముఖ్య నేతలు మాత్రమే అసెంబ్లీకి హాజరు కావడం జరిగింది. కానీ దానికి పూర్తి కంప్లీట్ ఆపోజిట్గా ఏపీలో అసెంబ్లీలో జరుగుతుంది. పూర్తిగా ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి హాజరవుతానంటాం, ప్రజా సమస్యలపై పోరాడతానంటాం ఒక వింత చర్యగా చూస్తున్నారు ఏపీ ప్రజలు మొత్తం. ఈ నేపథ్యంలోనే అటు కేసీఆర్ రియలైజ్ అయ్యి అసెంబ్లీకి హాజరు కావడానికి సిద్ధమయ్యారు. మరి ఏపీలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు రియలైజ్ అవుతారు, ఆయన అసెంబ్లీకి ఎప్పుడు వస్తారని కొంత చర్చ జరుగుతుంది. దీనిపై పూర్తిగా విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్కారం అండి సార్. చూస్తున్నాం, జగన్ అసెంబ్లీకి రాకపోవడంపై ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ చేస్తున్నారు. సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ కూడా ఒక మాట అన్నారు, చిన్నపిల్లలు చాక్లెట్ల కోసం మారాన్ చేసినట్టుగా ఉంది ఆయన చర్య. ప్రతిపక్ష హోదా నీకు ఆల్రెడీ ప్రజలు తిరస్కరించారు, నిన్ను ఒక రాజకీయ నాయకుడిగానే తిరస్కరించారు, దాన్ని గౌరవించకుండా ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి హాజరు కాకుండా నువ్వు చేసే పని అంటూ అంటూ నారాయణతో పాటు చాలామంది కామెంట్ చేస్తున్నారు. మరి ఎప్పుడు జగన్ రిలీజ్ అవుతారు, ఎప్పుడు అసెంబ్లీకి వస్తారు, ఎప్పుడు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తారు, మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా దక్కింది ఆయనకు. వాస్తవంగా ఆ రోజున పాలక పక్షానికి నూట ఎనిమిది స్థా నూట ఆరు స్థానాలే వాస్తవంగా దక్కింది. అంటే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశంకి కలిపి నూట ఆరు స్థానాలు దక్కాయి. ఇండిపెండెంట్గా నెగ్గిన ఇంకొక ఇరువురు కూడా మద్దతు తెలపడంతో నూట ఎనిమిది స్థానాల సంఖ్యాబలం నాటి అధికార పార్టీకి ఉంది, అధికార కూటమికి. ఎందుకంటే అది భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిపి ఏర్పాటు చేసిన ప్రభుత్వం. ఆ రోజున అరవై ఏడు స్థానాలతోటి చాలా బలమైన ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు. మరి అంతటి బలమైన ప్రతిపక్షంగా ఉన్న స్థితిలో కూడా ఆయన పాదయాత్ర సందర్భంగా దాదాపుగా చివరి రెండు సంవత్సరాల పాటు సభను బహిష్కరించారు.
అవును
అంటే ప్రజలు ఆయనకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చారు. తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టారు అదే ప్రజలు. అంటే నువ్వు ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించు అని చెప్పని ఆ పాత్రని అప్పచెప్పింది ప్రజలే, ఈ రాష్ట్రాన్ని పరిపాలించు అని చెప్పని కూడా ఆ పాత్రను అప్పచెప్పింది ప్రజలే.
అవును.
అదే ప్రజలు ఇప్పుడు నువ్వు అటు ప్రధాన ప్రతిపక్షానికి పనికిరావు, ఇటు రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి గారు పనికిరావు అని చెప్పని పులివెందుల ఎమ్మెల్యే స్థాయికి ఆయన పరిమితం చేశారు ఇవాళ. అయితే ఇక్కడ నాకు ఉన్న సంఖ్యాబలంలోనే ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఇస్తేనే నేను సభకు హాజరవుతా అని చెప్పని మంకుపట్టు పట్టి సభను బహిష్కరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది, నాకు పలానా పాత్ర ఇస్తేనే నేను సభకు హాజరవుతాను అని చెప్పని సభను బహిష్కరించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఇక్కడ కేసీఆర్ గారిది భిన్న పరిస్థితి. ఆ పార్టీకి నూట పంతొమ్మిది స్థానాలున్న సభలో ముప్పై తొమ్మిది స్థానాలతోటి చాలా బలమైన ప్రతిపక్షంగా ఆ పార్టీ ఎమర్జ్ అయింది. ఆబ్వియస్లీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఆయనకి దక్కింది. ఇరవై మంది పదముగ్గురు సంఖ్యాబలం ఏ పార్టీకి ఉంటే నూట పంతొమ్మిది మంది సంఖ్యాబలం ఉన్న సభ కాబట్టి పదముగ్గురు సంఖ్యాబలం ఏ పార్టీకి ఉంటే ఆ పార్టీకి ఆటోమేటిక్గా ఆ సభలో పదముగ్గురు కూడా అసలు పన్నెండు మంది చాలు.
పన్నెండు మంది చాలు.
పన్నెండు మంది సంఖ్యాబలం ఏ పార్టీకి దక్కితే ఆ పార్టీ నాయకుడు, ఆ పార్టీ శాసనసభ పక్ష నాయకుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఆటోమేటిక్గా గుర్తింపబడతారు. కాబట్టి కేసీఆర్ గారు ఆ సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఉంది. ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి మధ్య ఒక ప్రచ్ఛన్న పోరు గత కొన్నాళ్ళుగా నడిచింది. అటువంటి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఉన్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ గారు తాను సభలో పాల్గొనడం అనేది ఆయన కొంత ఇగో ఫీల్ అయ్యారు.
అవును.
ఆ నేపథ్యంలో ఆయన సభను బహిష్కరించారు. కానీ బీఆర్ఎస్ శాసనసభ పక్షం సభకు హాజరవుతూ ఉంది. బీఆర్ఎస్ శాసనసభ పక్షం తరఫున కొంతమంది శాసనసభ్యులు అధికార పార్టీ వైపు ఫిరాయించినా కూడా సాంకేతికంగా బీఆర్ఎస్ సభ్యులుగానే కొనసాగుతూ కాంగ్రెస్ పక్షం వైపు ఫిరాయించినా కూడా హరీష్ రావు గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో చాలా సమర్థంగా బీఆర్ఎస్ పక్ష వాణిని అసెంబ్లీలో వినిపిస్తూ ఉన్నారు, చాలా ఎఫెక్టివ్గా. ఒక రకంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించే స్థాయి వాదనా పటిమ వినిపించగలుగుతూ ఉన్నారు.
వినిపిస్తున్నారు. అవును.
కాబట్టి ఇక్కడ అధికార పక్షమా ప్రతిపక్షం అనేది ఇర్రెలవెంట్. సమర్థుడు ఏ స్థానంలో ఉన్నా తన నాయకత్వ పటిమను రుజువు చేసుకుంటాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పదకొండు మందే సంఖ్యాబలం ఆయనకున్నా ఎఫెక్టివ్గా తన నాయకత్వాన్ని రుజువు చేసుకోవడానికి ప్రతిపక్షంలో అవకాశం, ఆస్కారం ఉంటుంది. ఇవాళ ప్రభుత్వాన్ని ఆయన బయట విమర్శిస్తూ ఉన్నాడు, రకరకాల ఆరోపణలు చేస్తూ ఉన్నాడు, ఈ ప్రభుత్వ వైఫల్యాల గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. అదే అంశాలు సభలో ప్రస్తావించు. ఇవాళ సంఖ్యాబలం అనేది అప్రస్తుతం. రెండు వందల తొంభై నాలుగు మంది ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో ఒకే ఒక సభ్యుడు ఉండేవారు, ఓంకార్ గారు, ఆ పార్టీ నుంచి ఒక్కరే. తర్వాత గుమ్మడి నరసయ్య గారు ఉండేవారు. భారతీయ జనతా పార్టీ నుంచి వెంకయ్యనాయుడు గారు ఉండేవారు, జైపాల్ రెడ్డి గారు ఉండేవారు జనతా పార్టీ నుంచి. వాళ్ళు ఆనాటి ప్రభుత్వాల మీద చాలా ఎఫెక్టివ్గా విమర్శలు ఎక్కువ పెడతా ఉండేవారు, ప్రభుత్వ పాలనలో ఉన్న లోపాలను ప్రస్తావిస్తూ ఉండేవారు. వారికి దక్కిన సమయంలోనే చాలా సమర్థంగా ఆ దక్కిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వాలను ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉండేవారు.
అయితే ఇక్కడ ఒకసారి అధికారం చేపట్టి ఆ అధికారం కోల్పోయారు, ప్రజలు తిరస్కరించారు కాబట్టి ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకుండా కనీసం అసెంబ్లీలో ఆ పదకొండు స్థానాలతో అడుగు పెడితే ఆ ఈగో ఏమైనా అడ్డొస్తుందంటారా? ఇప్పుడు కేసీఆర్కి రేవంత్ రెడ్డి ముందు ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో కూర్చోవడం ఇందాక మీరు చెప్పినట్టు ఎలా అయితే ఈగో అడ్డొచ్చిందో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఆ ఈగో అనేది అడ్డొస్తుందంటారా ప్రతిపక్ష హోదా లేకుండా అడుగు పెట్టడం?
ఇక్కడ ఒకటి వాస్తవం, నేను ఇందాక చెప్తుంది అదే, నీ వ్యక్తిగత అహం కోసం రూల్స్ పర్మిట్ చేయవు. శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఆయన ప్రమాణ స్వీకారంలో వాడిన పదజాలం ఏంటి? శాసనసభ నియమాలకు శాసనసభ సాంప్రదాయాలకు కట్టుబడి సభ్యుడిగా కొనసాగుతాను అని చెప్పని ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశాడు. మరి ఆ సభకి కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. నియమాలు ఏంటి? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కాలి అని అంటే సభ సంఖ్యాబలంలో పదో వంతు కనీసపు సంఖ్యాబలం దక్కి ఉండాలి ఆ పక్షానికి. మరి మీకు అది దక్కలేదు. దక్కనప్పుడు రూల్స్ని వైలేట్ చేసి మీరు కోరారు కాబట్టి అని చెప్పని ఇవాళ ఆంధ్రప్రదేశ్ శాసనసభ మీకు పదకొండు మంది శాసనసభ్యులు ఉన్న మీ శాసనసభ పక్షానికి నాయకుడిగా ఉన్న మీకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా కట్టబెడితే ఇది ఒక సాంప్రదాయంగా మారుతుంది. దీన్ని చూపించి రేపు మిగిలిన రాష్ట్రాల్లో మిగిలిన రాజకీయ పక్షాలు కూడా తమకు సంఖ్యాబలం లేకుండా డిమాండ్ చేయడానికి ఒక ప్రెసిడెంట్ సెట్ చేసినట్టు అవుద్ది. మీకోసం ఎందుకు లేని సాంప్రదాయాన్ని ఈ సభ అడాప్ట్ చేసుకుంటుంది? ఇక్కడ ఇంకొక ఇంకా కూడా కొన్ని ఉన్నాయి.
సార్.
జగన్మోహన్ రెడ్డి గారు నాయన గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆ రోజున సిపిఎం పార్టీ నుంచి ఇరువురే సభ్యులు ఉండేవారు. రెండు వేల తొమ్మిదిలో నోముల నరసమయ్య గారు, జూలకంటి రంగారెడ్డి గారు.
ఓకే,
ఎంతమంది సంఖ్యాబలం ఉన్నదనేది పరిగణలోకి తీసుకోకుండా చాలా ఎఫెక్టివ్గా వారి వాదన వినిపించేవారు సభలో.
అదే
అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య కిషన్ రెడ్డి గారు, దొరబాబు గారు ఇరువురే శాసనసభ్యులు ఉండేవారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్య కూడా కిషన్ రెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు ఇరువురే శాసనసభ్యులు భారతీయ జనతా పార్టీ నుంచి ఉండేవారు. వారికి ఉన్న ఇరువురు సంఖ్యాబలంతో వారికి దక్కిన ఆ కొద్దిపాటి టైంలోనే చాలా సమర్థంగా వారి వాదన వినిపించేవారు. తర్వాత రెండు వేల తొమ్మిది పద్నాలుగు లోక్సత్తా నుంచి జయప్రకాష్ నారాయణ గారు ఒకరే శాసనసభ్యులు ఉండేవారు. ఆయన కూడా ఆయనకి దక్కిన సమయంలోనే ప్రభుత్వానికి చాలా విలువైన సూచనలు చేస్తూ ఉండేవారు. అలాగే రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యకాలంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి కేసీఆర్ గారు, విజయశాంతి గారు ఇరువురే లోక్సభ సభ్యులు. తెలంగాణ డిమాండు ప్రస్తావిస్తూ తెలంగాణ ప్రజల ఆకాంక్షను వ్యక్తం చేస్తూ పార్లమెంట్లో ఐదు వందల నలభై ఐదు మంది సంఖ్యాబలం ఉన్న ఐదు వందల నలభై ముగ్గురు సంఖ్యాబలం ఉన్న పార్లమెంట్లో చాలా సమర్థంగా సభను కూడా స్తంభింపజేశారు ఇరువురుండి, కేసీఆర్ గారు, విజయశాంతి గారు. కాబట్టి ఇక్కడ సంఖ్యాబలం అనేది ప్రాతిపదిక కాదు, ప్రజల ఆకాంక్షలను వ్యక్తం చేసే అవకాశాన్ని కాలదన్నుకోవటం నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. ఒక్క మాట, ఇవాళ కేసీఆర్ గారు కాలాతీతం అయినా సరే, ఒక సంవత్సర కాలం గడిచిపోయినాకైనా సరే ఇవాళ ఆయన సభకు హాజరవుతా ఉన్నారు. ఇక్కడ గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న ఒకరోజు సభకు వచ్చారు.
అవును.
ఎందుకు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారైనా కేసీఆర్ గారైనా వారి మెడ మీద డిస్క్వాలిఫికేషన్ కత్తి వేలాడుతూ ఉంది. అంటే సభకు హాజరు కాకుండా ఎమ్మెల్యే పదవిని కాపాడుకోవాలి, ఎమ్మెల్యే పదవి నుంచి డిస్క్వాలిఫై కాకుండా కాపాడబడటం కోసం సాంకేతికంగా ఒకరోజు హాజరు నమోదు చేసే ప్రక్రియలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న గవర్నర్ ప్రసంగం రోజు హాజరయ్యారు. కానీ సాంకేతికంగా గవర్నర్ ప్రసంగానికైన హాజరుని సభకి హాజరైన హాజరుగా పరిగణలోకి తీసుకోము అని చెప్పని చెప్పారు.
ఓకే.
అరవై కంటిన్యూస్ వర్కింగ్ డేస్ కనుక సభకు హాజరు కాకుంటే ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్కి థ్రెట్ ఉంది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఈరోజు కేసీఆర్ గారు హాజరవుతున్నది కూడా అదే విధమైన హాజరు అని చెప్పని అంటున్నారు. అంటే గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు రోజు ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది. ఆ తర్వాత జరిగిన ఏ సమావేశానికి కేసీఆర్ గారు హాజరు కాని నేపథ్యంలో కనీసం ఇప్పుడైనా కనుక హాజరు కాకుంటే ఆ డిస్క్వాలిఫికేషన్ థ్రెట్ ఉంటుంది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి హాజరవుతున్నారా, లేదు ఇక్కడ నుంచి జరుగుతున్న అన్ని రోజుల సమావేశాలకి బడ్జెట్ ప్రస సమావేశాలు కాబట్టి మరి ప్రతిపక్ష నాయకుడిగా తన హోదాని ప్రివిలేజ్ని కాపాడుకుంటూ సభకు హాజరవుతారా లేదనేది ఒకటి. ఆయన కనుక హాజరైతే ఆ శాసనసభ పక్షానికి మరింత మోరల్ బూస్టింగ్. ఇప్పటికే సమర్థవంతమైన నాయకత్వం ఉంది. కేసీఆర్ గారు ఆబ్జెన్స్లో కూడా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చాలా సమర్థంగా వినిపిస్తూ ఉన్నారు. కానీ ఒకవేళ కేసీఆర్ గారు కూడా స్వయంగా హాజరైన పక్షంలో వారి శాసనసభ పక్షం మరింత పోరాట స్ఫూర్తితోటి ప్రభుత్వాన్ని ఢీకొనే ప్రయత్నం చేస్తుంది. రెండోది, ఈ ఒక్కరోజుకే హాజరయ్యి మళ్ళీ యథావిధిగానే సభకి డుమ్మా కొట్టారే అనుకుందాం. ఆటోమేటిక్గా ప్రజల్లో నడిచే చర్చ ఏంటి? ఓహో, శాసనసభ్యుడిగా శాసనసభకి హాజరు కాకున్నా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అలాగే శాసనసభ్యుడిగా ఈ ప్రివిలేజెస్ మీ పదవిని కాపాడుకోవటం కోసం ఒక్కరోజు మొక్కుబడిగా హాజరయ్యి మళ్ళీ యథావిధిగా మీరు సభను బహిష్కరిస్తున్నారన్నమాట అని చెప్పిన చర్చ ప్రజల్లో జరుగుతుంది.
అర్థమైపోతుంది ప్రజలు.
అలా జరిగిన సందర్భంలో వీళ్ళకి పదవుల మీద ప్రేమే తప్ప ప్రజల మీద, ప్రజలకు సంబంధించిన అంశాలని ప్రస్తావించడం మీద ప్రేమ లేదు. ప్రభుత్వాన్ని ఢీకొనటంలో పోరాట స్ఫూర్తి ప్రదర్శించటం లేదు. ఒక పక్క ఉద్యమ నాయకుడిగా, తెలంగాణ సాధించిన నాయకుడిగా కీర్తింపబడుతూ తన తాను ప్రస్తావించుకుంటూ సందర్భం వచ్చినప్పుడు ప్రభుత్వం దగ్గర ఆ పోరాట పటిమ ప్రదర్శించాల్సిన సందర్భంలో వెన్ను చూపుతున్నారు అన్న భావన ప్రజల్లో ఆయన స్థాయిని మరింత పలచం చేస్తుంది. కాబట్టి దాన్ని తప్పించుకోవాలి అని అంటే నూటికి నూరు పాళ్ళు చిత్తశుద్ధితో సభకు హాజరు కావాలి.
రైట్
గతానికి భిన్నమైన పోరాట పటిమని ప్రదర్శిస్తే రేపటి రోజున ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడిన నాయకుడు అని చెప్పని ప్రజల మద్దతు పొందడానికి ఆస్కారం ఉంటుంది తప్ప సమయం సందర్భం వచ్చినప్పుడు వెన్ను చూపి అంటే సభలో పాల్గొనకుండా దూరం జరిగి రేపటి రోజున ప్రత్యామ్నాయ నాయకుడిగా నన్ను గుర్తించండి, కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పని ఓటడిగే ఆస్కారం ఇక్కడ కేసీఆర్ గారు కోల్పోతారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోల్పోవటానికి ఆస్కారం ఉంది.
రైట్ చూస్తున్నా కదా, మీరు చేసే పోరాటం అంటే ఎలాగో చెప్పుకుంటున్నారు, మేము బయట ప్రజల కోసం ఆ సమస్యలపై పోరాడుతున్నాం, రైతులకు ఇలా వారికి అండగా నిలబడుతున్నాం అంటే మీరు చేసే పోరాటం ఏదో అసెంబ్లీకి వచ్చి అధికార పక్షాన్ని నిలదీసే చర్యగా మీరు మలుచుకోండి. మీతో పాటు మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి రావటానికి మీరు సంసిద్ధంగా ఉండినట్టు అటు ఏపీ ప్రజలు కోరుకుంటున్నారు, మీ వైసీపీ అభిమానులు కోరుకుంటున్నారు, వైసీపీ తరపున ఉన్నటువంటి నేతలు కూడా ఆకాంక్షిస్తున్నారు. కానీ మరి మీరు ఎప్పుడు రియలైజ్ అవుతారో, అటు తెలంగాణలో కేసీఆర్ రియలైజ్ అవ్వడం జరుగుతుంది, అసెంబ్లీకి హాజరు కావడానికి ఆయన సిద్ధం కావడం జరుగుతుంది. మరి ఇక్కడ ఏపీలో జగన్మోహన్ రెడ్డి ఆ జ్ఞానోదయం ఎప్పుడవుతుందో వేచి చూద్దాం. Thank you.